కోటి ఇచ్చుకో స్థలం కొట్టేసుకో. ఇక్కడ ఇది పోచారంలో మాయమవుతున్న పార్కులు. మున్సిపల్ పరిధిలో రికార్డు ప్రకారం 200 పార్కులు, ప్రస్తుతం కనిపిస్తున్నవి 50 మాత్రమే. Sathya Sai housing colony Annojiguda survey number 18, 19లో సుమారు 800 గజాల పార్క్ ఎక్కడ? పోచారం municipal commissioner కోట్ల రూపాయలు కక్కుర్తి పడ్డారా? కోట్ల రూపాయల భూమిని కబ్జాదారులకు దారపోసిన veera reddy. రోజూ చేతులు తడవందే ఆయన ఇంటికి వెళ్ళరట. డబ్బుల కట్టలు కళ్ళజూసి తప్ప ఆయన నిద్రపట్టదట. అవినీతిని తన ఇంటి పేరుగా మార్చుకున్న అధికారి ఈయన. ప్రస్తుతం డిప్యుటేషన్పై పోచారం మున్సిపల్లో కమిషనర్గా బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు తీసుకున్న ఏడాదిలోపే లెక్కలేనన్ని ఆస్తులు సంపాదించుకున్నట్టు ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయట ఈయన మీద. పోచారం మున్సిపల్ పరిధిలోని సర్వే నెంబర్ 18, 19లో సుమారు 800 గజాల పార్క్ స్థలాన్ని స్థానిక ప్రజాప్రతినిధులతో కుమ్మక్కై మున్సిపల్ కమిషనర్కు కోటి రూపాయలు ఇచ్చేట్టుగా మేనేజ్ చేసి ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తకు అమ్మినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. ప్రస్తుతం పార్క్ ఉండాల్సిన స్థలం చుట్టూ ప్రహరీ ఏర్పాటు చేసి మధ్యలో ఇంటిని కూడా నిర్మించారు. దీనికి విద్యుత్ శాఖ అధికారులు మీటర్ కూడా అమర్చారు. కోట్ల రూపాయలు విలువ చేసి 800 గజాల పార్క్ స్థలం కోటి రూపాయలకు ప్రజాప్రతినిధులకు అంటగట్టిన municipal commissioner అవినీతికి ఇది పరాకాష్ఠగా చెప్పుకోవచ్చు. డిప్యుటేషన్పై పోచారం మున్సిపల్ కమిషనర్గా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి భవన నిర్మాణదారుల వద్ద ఆమ్యామ్యాలు వసూలు చేసేందుకు శివారెడ్డి అనే ఒక ప్రైవేట్ వ్యక్తిని తన పర్సనల్ అసిస్టెంట్గా నియమించిన సమాచారం. మున్సిపల్ పరిధిలో ఎక్కడైనా స్టిల్ +2 అనుమతులు తీసుకొని అదనంగా అంతస్తులు నిర్మించాలంటే స్లాబ్కి సుమారు 2 లక్షల చొప్పున సదరు అధికారులకు ముట్టాల్సిందే. అలాగే రోడ్డుపై కమర్షియల్ షట్టర్లు ఏర్పాటు చేయాలంటే ఇతగాడికి కమిషన్ ఇవ్వాల్సిందే. చివరికి షెడ్డు వేయాలన్నా లంచం, ఇల్లు కట్టాలన్నా లంచం. ఇది ఈ అధికారి తీరు. మొత్తం మీద నిత్యం శివారెడ్డి అనే వ్యక్తి ద్వారా డబ్బులు వసూలు చేస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే పోచారం municipal commissioner అక్రమంగా సంపాదించిన పైకంతో ఎక్కడెక్కడ ఏమేం కొన్నాడో, దోచుకున్న ధనాన్ని ఎక్కడెక్కడ దాచిపెట్టాడనే విషయాలు పూర్తి ఆధారాలతో మేము ముందుకు తీసుకురాబోతున్నాం Aadab Hyderabad ద్వారా.